ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వేళ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసిన తర్వాత మోదీ చేసిన ఓ పని ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు కారణమవుతోంది. మోదీ చెవిలో ఏదో చెప్పిన పవన్ కళ్యాణ్ ప్రధానిని ప్రత్యేకంగా అన్నయ్య చిరంజీవి దగ్గరకు తీసుకెళ్లారు. ఆ సమయంలో మోదీ చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఓవైపు చిరును, మరోవైపు పవన్ కళ్యాణ్ను పక్కన పెట్టుకొని ఆప్యాయంగా పలుకరిస్తూ ఆలింగనం చేసుకున్నారు మోదీ. పవన్ మామూలోడు కాదు అన్నట్లుగా మోదీ మాట్లాడిన మాటలకు చిరు పొంగిపోయారు. తమ్ముడిని చూసి ఆనందంలో మునిగిపోయారు. ఆ తర్వాత చిరంజీవి పవన్ చేతులు పైకి లేపి మోదీతో కలిసి అభివాదం చేశారు. మెగా బ్రదర్స్ ఇద్దరిని మోదీ ప్రశంసించారు. ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సరికొత్త చర్చకు కారణమవుతోంది. చిరు పవన్ను మోడీ ప్రత్యేకంగా అభినందించడం, ప్రత్యేకంగా మాట్లాడటంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఏపీ భవిష్యత్ రాజకీయాలకు ఇది సంకేతమా అనే సందేహాలు అప్పుడే తెర మీదకు వచ్చేశాయి. భవిష్యత్తులో చిరంజీవిని మళ్లీ రాజకీయాల్లోకి తీసుకువస్తారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ సందేహాల వెనుక చాలా కారణాలు కనిపిస్తున్నాయి. మెగాస్టార్కు ఉన్న రేంజ్ ఏంటో, ఫాలోయింగ్ ఏమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్లను గెలిపించండి అని చిరు కోరితే అభిమానులు బ్లైండ్గా ఫాలో అవుతుంటారు. ఈ క్రేజ్ను బీజేపీ వాడుకోవాలని ఫిక్స్ అయిందా అంటే నో అనే అవకాశమే లేదు. తెలుగు రాష్ట్రాల్లో బలోపేతం కావాలని బీజేపీ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తోంది. తెలంగాణలో పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నా ఏపీలో పరిస్థితులు మాత్రం కమలానికి అంత ఈజీగా కనిపించడం లేదు. ఇలాంటి సమయంలో జనసేనతో పొత్తు వ్యవహారంలో పార్టీని బలోపేతం చేసే అవకాశం దక్కినట్లు అయింది. పవన్ 100% స్ట్రైక్ రేట్తో అదుర్స్ అనిపించాడు. ఈ లెక్కన రాబోయే రోజుల్లో పవన్, జనసేన ఏపీ రాజకీయాల్లో కీలకం కావటంగా కనిపిస్తుంది. ఈ జోష్కు మరింత బలం అన్నట్లుగా చిరును బీజేపీ ఉపయోగించుకునే అవకాశాలు కూడా లేకపోలేదు అని పలువురు నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. ఇక అటు చిరుకు కూడా బీజేపీ మొదటి నుంచి మంచి ప్రాధాన్యం ఇస్తూ వస్తోంది. అల్లూరి సీతారామరాజు 125వ జయంతి వేడుకలకు మోడీ అతిథిగా హాజరైన సమయంలో అప్పటి సీఎం జగన్ను పక్కన పెట్టి మరీ చాలాసేపు చిరుతో వేదిక మీద ముచ్చటించారు. ఆ తర్వాత చిరుకు పద్మవిభూషణ్ ప్రకటించారు. ఈ లెక్కన చిరును మచ్చిక చేసుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తోందని, రాబోయే రోజుల్లోనూ ఇదే ఫార్ములాను ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. చిరంజీవిని బీజేపీ మళ్లీ రాజకీయాల్లోకి లాగే ఛాన్స్ ఉందని ప్రమాణ స్వీకారం వేదికపై మోదీ చేసిన సందడికి అర్థం ఇదే అంటూ సరికొత్త చర్చ జరుగుతోంది. ఏపీ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో చిరు, పవన్ కీ రోల్ ప్లే చేయబోతున్నారని, అన్నదమ్ములను పక్కన పెట్టుకుని చేతులెత్తి సందడి చేసి మోదీ సూచనప్రాయంగా చెప్పింది ఇదే అనే టాక్ నడుస్తుంది. భవిష్యత్తులో చిరు, పవన్ను ముందు పెట్టి మోదీ రాజకీయం నడిపిస్తారా అనే చర్చ జరుగుతోంది. బీజేపీ ఏదైనా చేయగలదు.
ఏదైనా సాధించగలదు. ఏ చిన్న అవకాశాన్ని కూడా మిస్ చేసుకునే టైప్ కాదు బీజేపీ. పొత్తుతో రాష్ట్రంలోకి ఎంటర్ అయి ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాలను శాసించడం కమలం పార్టీకి కొత్తేం కాదు. పవన్ మోదీ మధ్య ఇప్పటికే ప్రత్యేక అనుబంధం ఉంది. చిరంజీవిని కూడా తమతో కలుపుకోవాలనుకునేటువంటిది ప్రధాని మోదీ ఆలోచనగా కనిపిస్తుంది. అదే జరిగితే మెగా బ్రదర్స్ సహకారంతో బీజేపీ రానున్న రోజుల్లో అమలు చేసే రాజకీయ వ్యూహాలు ఎలా ఉంటాయా అనే ఆసక్తి ఇప్పుడు కనిపిస్తుంది. వద్దు అనుకున్నారు కాబట్టి చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అదే కావాలి అనుకుంటే బీజేపీ పెద్దపీట వేసే అవకాశాలు లేకపోలేదు. సినిమా హీరోగానే కాదు, రాజకీయంగానూ చిరుకు ఇప్పటికీ మంచి ఫాలోయింగ్ ఉంది. వీటన్నింటినీ కలిపి గంపగుత్తగా ఉపయోగించుకోవాలనేటువంటిది బీజేపీ ప్లాన్గా కనిపిస్తోంది. మరి ఇది నిజమవుతుందా? ఈ సందడి ఇక్కడికే పరిమితమవుతుందా అంటే కాలమే సమాధానం చెప్పాలి మరి.